చాలా అంటే చాలా రుచిగా మరమరాలు కాంబినేషన్తో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మరమరాలు కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం జల్లెడ తీసుకొని జల్లెడలోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. మైదా పిండితో పాటు ఇప్పుడు మొక్కజొన్న పిండి కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. రెండు చెంచాల వరకు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుని జల్లించుకోవాలండి. జల్లించుకున్న పిండిని వేరొక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు పిండిలోకి తగినంత ఉప్పు వేసుకొని అలాగే నీళ్లు వేసుకుంటూ పిండిని మరీ నీళ్ళగా కాకుండా కొంచెం జారుగా ఉండేటట్లుగా పిండిని కలుపుకోవాలి. అంటే దోశ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా ఈ మైదా పిండిని కూడా కలుపుకోవాలి. మనకి పిండి అనేది గరిటకి అంటుకోవాలండి. అలా గరిటకి అంటుకునే విధంగా పిండిని మరీ నీళ్ళగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్లే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా గరిటకి అంటుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోవాలండి. నూనె అనేది బాగా డీప్ ఫ్రైకి చేసుకునే విధంగా నూనె అనేది వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకొని ఈ విధంగా ఇక్కడ నేను గుంట గరిటె తీసుకున్నానండి. ఇలా ఉండే గరిటె తీసుకొని ఈ గరిటెని పిండిలో ముంచుకొని ఇప్పుడు గరిటెని మనం నూనెలో పెట్టుకున్నట్లయితే మనకి బుట్టల్లాగా విడిపోతుంది. గరిటె షేప్లో చక్కగా వస్తుందండి. రౌండ్ రౌండ్ మౌల్డ్స్ లాగా వస్తాయండి. మనకి గరిటె ఏ షేప్లో అయితే ఉందో అదే విధంగా చక్కగా బుట్టల్లాగా వస్తాయి. ఈ బుట్టలోకి మనం స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవాలి. మనకి నచ్చిన స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ బుట్టలు వచ్చేసి కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం సేపు గరిటెని నూనెలో పెట్టుకున్నట్లయితే మనకి ఆ షేప్ అనేది చక్కగా గరిటె నుంచి సపరేట్ అయిపోయి బుట్టలాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ గరిటెని పిండిలో ముంచుకొని మళ్ళీ నూనెలో పెట్టుకోవాలి. అయితే మీరు ప్రతిసారి పిండిని వేరొక గరిటెతో కలుపుకొని తర్వాత గరిటెకి పిండి అనేది పట్టించాలండి.
ఈ విధంగా కొంచెం సేపు నూనెలో పెట్టేసుకుంటే గరిటెని చక్కగా మనకి గరిటె షేప్లో చక్కగా పిండి అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా బుట్టల్లాగా వచ్చేస్తాయండి. మీ దగ్గర ఈ విధంగా గరిటె లేకపోతే ఏదన్నా గిన్నె తీసుకొని గిన్నెని చక్కగా గిన్నె వెనక భాగాన్ని పిండిలో ముంచుకొని ఈ విధంగా నూనెలో వేసుకొని వేయించుకోవచ్చు. ఇప్పుడు ఈ బుట్టలకి స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందామండి. స్టఫింగ్ కోసం ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు మరమరాలు, అదేనండి బొరుగులు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు అలాగే కారం యాడ్ చేసుకోండి. కొంచెం జీలకర్ర పొడి, నిమ్మరసం ఉంటే నిమ్మరసం వేసుకోండి. ఇక్కడ నా దగ్గర నిమ్మరసం లేదు కాబట్టి అమ్చూర్ పౌడర్ వేసుకున్నాను. ఒక అర చెంచా వరకు పుల్లగా ఉండటానికి అమ్చూర్ పౌడర్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి మరమరాలతో మిక్చర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మరమరాలతో తయారు చేసుకున్న ఈ మిక్చర్ని మనం తయారు చేసుకున్న బుట్టల్లో పెట్టేసుకుంటే చాలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ రెండింటి కాంబినేషన్ అనేది. మరి మీ అందరికీ మరమరాలు అలాగే మనం తయారు చేసుకున్న ఈ బుట్టలు రెసిపీ వీడియో కాంబినేషన్ స్నాక్స్ కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.